నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనము యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు చెప్పినట్టే మన తోటను మలాతిని కొట్టి తోట ఏర్పించాము. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి నల్లి బాగా ఉంది. ఈ నల్లి తీవ్రత పోవడానికి మనం ఏం చేసుకోవాలంటే అలెక్టో సీజ్మెంట్ అనేది వాడుకోవాలి. ఇండోఫిల్ కంపెనీ వారి అలెక్టో సీజ్మెంట్. మనకు అలెక్టో అనేది ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరానికి సరిపోతుంది. ఇది అలెక్టో ఇండోఫిల్ కంపెనీది. మనం అలెక్టోను ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరానికి వాడుకోవాలి. అదేవిధంగా సీజ్మెంట్ అనేది పావు లీటరు వాడుకోవాలి. ఈ రెండు కాంబినేషన్లో వాడుకున్నట్టయితే మనకు నల్లి అనేది తగ్గుతుంది, మన తోట అనేది బాగుంటుంది. మనం తోట ఏర్పించినాం కాబట్టి కంపల్సరిగా ఒకసారి ఎవరైతే చెప్పరు కానీ నేను చెప్తున్నాను, మనము ఒక ఎకరానికి ఒక బస్తా యూరియా, దాంతోపాటు మనం ఏమైనా న్యూట్రిన్స్ ఉంటే మన థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కానీ ఏదైనా కలిపైనా చల్లుకున్నట్టయితే పచ్చదెంపు వస్తుంది. మన ఈ ఎలక్ట్రోసీజ్మెంట్ వాడిన తర్వాత నెక్స్ట్ కూడా మనం ఏంటంటే యూరియా వేస్తాం కాబట్టి ఆ యూరియా అనేది వేసిన తర్వాత మంచి ఇగురు వస్తుంది, పచ్చదనంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే జంపును పెగాసస్ అనేది వాడుకుంటాము. ఆ విధంగా చేసినట్టయితే మీకు తోట అనేది బాగుంటుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. మనం అన్ని విధాలుగా కూడా బెస్ట్గా తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా చెప్తాను. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఫస్ట్ కాపులోనే ఇరవై క్వింటాల ఖాతా అనేది వచ్చింది. అది కూడా మీకు చూపిస్తాను రైతులకు. ఎకరానికి ఇరవై కన్ ఎకరానికి ఇరవై క్వింటాలు అనేది ఫస్ట్ కాపులోనే. నెక్స్ట్ సెకండ్ కాపు కూడా అదేవిధంగా ఎకరానికి ఇరవై క్వింటాలు అనేది పక్కా వస్తుంది. ప్రతి రైతు మినిమం ముప్పై నుంచి నలభై క్వింటాలు అనేది పండించుకోవాలి. తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి తెచ్చుకోవాలి. మీ యొక్క కష్టానికి ఫలితం అనేది చేకూర్చాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతు కూడా మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ను కంపల్సరీ ఫాలో కాండి. మీకు తెలిసిన విషయాన్ని పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని విధాలా మీకు బెటర్గా ఉంటుంది. మనం చెప్పేటి అన్నీ కూడా మనం చెప్పేటి అన్నీ కూడా కంపెనీ మందులే చెప్తున్నాము, ఎలాంటి బయో మందులు అనేది చెప్పట్లేము. ఈ అలెక్టో సీజ్మెంట్ అనేది మనకి ఇండోఫిల్ కంపెనీ మనకు నెంబర్ వన్గా ఉంటుంది, మంచిది, మనకు తక్కువ రేట్లో ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు వాడుకోవాలి. నెక్స్ట్ టైం ఏంటంటే ఇది వాడిన తర్వాత కంపల్సరీగా మీరు ఎకరానికి వచ్చేసి బ్లూ ఒక ఇరవై అట్టాలు, ఎల్లో ఒక ఇరవై అట్టాలు, నెక్స్ట్ వైట్ ఒక పది అట్టాలు, మొత్తం ఒక యాభై అట్టాలు పెట్టుకున్నట్టయితే నల్లి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. మన మందులు కొట్టడానికి అయితే ఏ విధంగా అయితే డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతాం కానీ దాన్ని తగ్గించుకునే పరిష్కారానికి మాత్రం అట్టాలు పెట్టుకోవడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేరు రైతులు. కంపల్సరీ కూడా ప్రతి రైతు కంపల్సరీ బ్లూ కలరు ఒక ఇరవై, ఎల్లో ఒక ఇరవై, వైట్ ఒక పది, ఎకరానికి ఒక యాభై అట్టాలు పెట్టుకున్నట్టయితే మనకి ఇవి డిసెంబర్, జనవరి ఈ రెండు నెలల్లో కూడా నల్లి తీవ్రత అనేది ఎక్కువ ఉంటది కాబట్టి కంపల్సరీ ప్రతి రైతు కూడా అట్టాలు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఈ నల్లి మందులు అనేది వాడుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే మనం ఇది ఒకటేసారి వాడంగానే పోదు. ఇది కొట్టిన తర్వాత మనం ఒక మినిమం ఫోర్ డేస్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎక్స్పోనస్ వాడుకోండి రైతులు కంపల్సరీ. నెక్స్ట్ అదే విధంగా అది వాడిన తర్వాత మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాతకి ఏం చేయండి అంటే మంచిగా కాపు రావడానికి ఏదైనా న్యూట్రిన్స్ వాడుకోండి. న్యూట్రిన్స్ అంటే మన థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఒక కేజీ ఎకరానికి. నెక్స్ట్ ప్లానోఫిక్స్ అనేది ఒక ఫార్టీ ఎంఎల్ ఉంటుంది, అది కూడా వాడుకోండి. వాడుకున్నప్పుడైతే మంచి పూత వస్తుంది. ఆ పూత వచ్చిన తర్వాత నెక్స్ట్ మనము మళ్ళీ నల్లిని కంట్రోల్ చేసుకోవడానికి గ్రాసియా అనాబిని వాడుకోండి. ఈ విధంగా వాడుకున్నట్టయితే సెకండ్ కాపులో కూడా మనకు మళ్ళీ ఒక ఇరవై క్వింటాలు అనేది ఎకరానికి పండించుకోవాలి. ప్రతి రైతు మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ రైతు ఎకరానికి మినిమం నలభై క్వింటాలు అనేది ఖచ్చితంగా పండించాలి. మనం మళ్ళీ మనం ఈ వీడియో చేయడానికి లేట్ కావడానికి కారణం కూడా మీకు తెలుసు. మనం రీసెంట్గా మళ్ళీ మొన్న కూడా ఆంధ్ర పోయాము. అక్కడ కూడా మన ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఫస్ట్ కాపులో చూసినట్టే అయితే మీకు చూపించాము. మినిమము ఇప్పుడు ఇరవై క్వింటాలు ఎకరానికి వెళ్ళింది. మళ్ళీ సెకండ్ కాపు కూడా మంచిగా తయారవుతుంది. మనకు తెలంగాణ, ఆంధ్ర, నెక్స్ట్ మన రాయలసీమ అంతటా కూడా ఫాలోవర్స్ అనేది ఉన్నారు. ఇదే విధంగా ప్రతి రైతు కూడా మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అయ్యి ప్రతిదీ మీకు తెలిసిన విషయాన్ని పది మందికి తెలియజేస్తారని, అదేవిధంగా మన ఛానల్ని ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం తక్కువ టైంలోనే చాలా వరకు ప్రతి రైతుకు కూడా చేరవేసినాము మన యొక్క సమాచారాన్ని అనేది. కాబట్టి మనం చెప్పే ప్రతి మందు కూడా ఎప్పటికి కూడా కంపెనీ మందులో చెప్తున్నాము. ఎఫ్ఎంసియా లేకపోతే నెక్స్ట్ ఇండోఫిలా లేకపోతే గోద్రేజా, కోర్టెవా అన్ని కూడా బ్రాండెడ్ why చెప్తున్నాము. ఎలాంటి బయో మందులు అనేది చెప్పట్లేము. అనవసరంగా బయో మందులు అనేది ఎక్కువ కొట్టుకొని తోటను ఖరాబ్ చేసుకోకుండా మనం కంపెనీ మందులు మనం తక్కువ స్ప్రే చేసుకుంటున్నాము, ఎక్కువ దిగుబడి అనేది పొందుతాము. బయో మందులు అయితే వారానికి రెండు సార్లు మూడు సార్లు మినిమం. కొంతమంది రైతులు అయితే చూసినట్టయితే రెండు రోజులకు ఒకసారి అట్లా స్ప్రే చేసుకుంటున్నారు. అది మాత్రం బయో మందులు వాడి దెబ్బతింటున్నారు. మన యొక్క ఈ శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ మాత్రం అన్ని కంపెనీ మందులే వాడుతున్నారు. మినిమము ఐదు రోజులకు ఒకసారి స్ప్రే చేస్తున్నారు, వారానికి ఒకసారి స్ప్రే చేస్తున్నారు. మనకు దానివల్ల ఏమవుతుందంటే పెట్టుబడి అనేది తగ్గుతుంది, దిగుబడి అనేది పెరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో కావాలి. మీకు తెలిసిన విషయాన్ని పది మందికి తెలియజేయాలి, షేర్ చేయాలి. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతు సోదరులకు ధన్యవాదాలు.